మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
హలో వ్యూయర్స్, ఈరోజు మన స్టూడియోలో famous naturopathy specialist doctor SA Kumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఇప్పుడు చూసుకుంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి సెక్షువల్ ప్రాబ్లమ్స్ వస్తాయని అంటూ ఉంటారు. అది అసలు నిజమా కాదా? ఒకవేళ వస్తే ఎలా వస్తాయి అంటారు?
Actually this is fact. Actually ఎక్కువ మందికి డయాబెటీస్ వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే, ఎప్పుడైనా సరే మన బాడీలో షుగర్ లెవెల్ బాగా పెరిగిపోయింది, Like blood sugar level బాగా పెరిగిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే మనకు ఎక్కడెక్కడ చిన్న చిన్న నరాలు ఉంటాయి, ఆ నరం అన్ని డ్యామేజ్ అయిపోతాయి.
Okay. Okay. Okay.
Okay, so damage అవుతుంది, లేకపోతే అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ సరిగా అందదు, డ్యామేజ్ అయిపోతే లేకపోతే వీక్ అయిపోయిందంటే అప్పుడు ఏమవుతుందంటే మనకు ఈవెన్ పెనీస్కు కూడా మనకు బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండదు. ఓకే, సరిగా ఉండకపోతే automatically penis becomes weak.
Okay.
It's a very clear cut thing. మీరు చూడండి, ఒకరికి గ్యాంగ్రీన్ అయిపోతుంది. ఓకే, గ్యాంగ్రీన్ మీరు చూసి ఉంటారు. అంటే ఈ చర్మం మొత్తం బ్లాక్ అయిపోవడం, లేకపోతే మనకు పాదాల దగ్గరే ఫింగర్, కొన్ని ఫింగర్స్ మొత్తం ఫుల్ బ్లాక్ అయిపోవడం.
Okay. ఓకే.
అంటే అక్కడ ఏం జరుగుతుంది? That is the part of the circulation. అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ సరిగా అందకపోతే అక్కడ ఏమవుతుంది, స్కిన్ మెల్లగా అక్కడ డెడ్ అయిపోతూనే ఉంటాయి.
Okay. Dead అయిపోతుంది.
సో స్కిన్ డెడ్ అయిపోతే అక్కడ బ్లాక్ కనిపిస్తాయి మనకి.
Okay.
Okay, the same thing happens in our penis also.
Okay.
So ఎప్పుడైనా సరే మనకు పెనీస్కు సరిగా బ్లడ్ సప్లై లేకపోతే వాళ్ళకు అంగస్తంభనం సమస్య ఖచ్చితంగా వస్తుంది. That is one.
Okay.
And దాని వెనకాల అతి ముఖ్యమైన రీజన్ వచ్చేసి మనకు ఒకటి diabetes, and second is the different types of hormonal imbalance in the body, and third, if they are not having proper sleep, the fourth, if they are into stressful lifestyle.
Okay. Okay.
These 3 to 4 reasons are very very common nowadays.
Okay.
So ఈ టైపు ప్రాబ్లమ్స్కి మనము చెక్ పెట్టాలంటే ఇది అన్నీ మనం రెక్టిఫై చేయాలి.
Okay.
Okay, ఇంకా స్ట్రెస్ ఎక్కువ ఉంది అంటే స్ట్రెస్ తగ్గించుకోవడానికి మనం ట్రై చేయాలి. That is one.
Okay.
Tension ఎక్కువ ఉంటే కూడా టెన్షన్ తగ్గించాలి. అండ్ డయాబెటీస్ ఇన్ కేస్ ఉంది అంటే మనకు డయాబెటీస్ లెవెల్ ఇంకో పెరగనీయకుండా మనం తగ్గించుకోవడానికి మనం ట్రై చేయాలి.
Okay.
Natural వేలో మనం తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. డైలీ బేసిస్లో ఒకరు ఇన్ కేస్ ఎక్సర్సైజ్ లేకపోతే ఎక్సర్సైజ్ కూడా చేయాలి.
Okay.
Okay, and అతి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ డయాబెటీస్ కంట్రోల్లో లేకపోవడం. ఓకే, కంట్రోల్లో లేకపోతే లాస్ట్కి ఏమవుతుందంటే వాళ్ళకు కంప్లీట్గా ఈ ఇన్సులిన్ సిక్రేషన్ ఒకరికి కంప్లీట్గా ఆగిపోతుంది అక్కడ.
Okay.
సో ఈ ఇన్సులిన్ సిక్రేషన్ కంప్లీట్గా ఆగిపోతే ఆ తర్వాత that is also is one of the biggest problem actually.
Okay.
So ఆ తర్వాత ఏమవుతుంది, లైక్ వాళ్ళకు ఇన్సులిన్ బయట నుంచి తీసుకోవాల్సిన అవుతుంది. వాళ్ళకు ఇన్సులిన్ సిక్రేషన్ వాళ్ళ బాడీలో సరిగా జరగదు కాబట్టి డాక్టర్ ఏం చెప్తారంటే ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకోండి అని చెప్తారు.
అవును సార్.
ఓకే, సో అది తీసుకుంటే వాళ్ళు సర్వైవ్ అవ్వగలుగుతారు.
Okay.
That is the only అక్కడ logic in the diabetes patients. And even ఎలాంటి డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నా సరే కూడా వాళ్ళకు కూడా సెక్సువల్ ప్రాబ్లమ్స్ రాకూడదు అంటే ఫస్ట్ థింగ్ మనం డయాబెటీస్కి చెక్ పెట్టాలి.
ఓకే.
ఓకేనా? మనం డయాబెటీస్కి న్యాచురల్ వేలో మనం తగ్గించాలి.
అవును సార్.
ఓకే, అది తగ్గించాలంటే ఎలా?
అవును.
మనకు ఇన్సులిన్ ప్యాన్క్రియాస్ నుంచి సిక్రెట్ అవుతుంది. ఓకే, అండ్ ఈ ఇన్సులిన్ సిక్రేషన్ ఎప్పుడు ఆగిపోతుందంటే ఎప్పుడైనా ప్యాన్క్రియాస్ మీద ఒక కోటింగ్ వచ్చేసింది అనుకో, ఓకే, అప్పుడు ఏమవుతుందంటే ఇన్సులిన్ సిక్రేషన్ కంప్లీట్గా అయిపోతుంది.
ఓకే. ఓకే.
అది మనం తెలుసుకోవాలంటే there is a small test, blood test is ఒకటి HbA1c, second is the C peptide test మనకు చేయాలి. సి పెప్టైడ్ టెస్ట్ చేసిన తర్వాత మనకు ఇన్సులిన్ సిక్రేషన్ ఎంత ఉంది తెలుస్తుంది, అండ్ ఇన్ కేస్ అసలు లేదు అది కూడా తెలుస్తుంది అన్నమాట.
Okay.
Okay, so in case ఆ టైప్ ఉంది అనుకో, దాని గురించి మనం ఆలోచించాలి. ఏంటంటే మనం ప్యాంక్రియాస్ పైన ఆల్రెడీ కోటింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
ఓకే, అండ్ ఈ కోటింగ్ ఎప్పుడైనా సరే మనం తీసేసాం అనుకో, ఆటోమేటికల్లీ మనం డయాబెటీస్ నుంచి క్యూర్ అయిపోతాం, అంతే.
ఓకే.
See, pancreas weight is only 100 gram. Okay, ఈ 100 గ్రామ్ ప్యాంక్రియాస్ మీద ఇన్ కేస్ జస్ట్ ఒక్క గ్రామ్ మనకు పెరిగింది అనుకో, ఓన్లీ 1 గ్రామ్ వెయిట్ పెరిగిపోయింది అనుకో ప్యాంక్రియాస్ది, automatically person will become diabetes.
Okay.
Okay, and ఆ 1 గ్రామ్ వెయిట్ మనం ప్యాంక్రియాస్ నుంచి మనం తీసేసాం అనుకో, you will become diabetes free completely.
Okay.
ఇప్పుడు అర్థమైందా లాజిక్ అక్కడ?
Sir okay sir.
ఎంత ఇంట్రెస్టింగ్ విషయం ఇది చూడండి.
అర్థం.
ఆ ఒక్క గ్రామ్ వెయిట్ వాళ్ళకు పెరగడం బట్టి వాళ్ళ డయాబెటీస్ అయిపోతారు.
ఓకే.
ఆ ఒక్క గ్రామ్ వెయిట్ ప్యాంక్రియాస్ నుంచి వాళ్ళు తగ్గించారంటే automatically you will become diabetes free. వాళ్ళకు డయాబెటీస్ ఉండవు అసలు.
ఆహా!
తర్వాత ఎప్పుడు మీరు చూసినా సరే కూడా వాళ్ళకు షుగర్ లెవెల్ ఎక్కువ చూపించరు. So he'll become completely diabetes free. So in case ఆ కోటింగ్ ఉంటే కోటింగ్ మనం తీయాలంటే మనం ఏం చేయాలి, అండ్ ఇంకో మనకు ఆ కోటింగ్ రాకుంటే ఉండాలంటే మనం ఏం చేయాలి, ఇది మనం చూసుకోవాల్సిన విషయం అక్కడ.
అవును సార్. అవును.
ఇది మనం కరెక్ట్గా చూసి దాన్ని బట్టి మనము ఒక మంచి డాక్టర్స్ అడ్వైస్ తీసుకొని ఈ విషయంలో కంప్లీట్గా డిస్కషన్ చేసి దాన్ని బట్టి ఆహారం, లైఫ్ స్టైల్ మనం మార్చేస్తే automatically you will become diabetes free.
అవును.
And once you become diabetes free, again your blood circulation అన్నీ కరెక్ట్గా మీకు ఇంప్రూవ్ అవుతుంది. అండ్ దానివల్ల మీకు పెనిస్ కూడా హెల్తీగానే ఉంటుంది.
సో, ఇప్పుడు ఈ డయాబెటిస్ ఉన్నవాళ్ళు ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ కొంచెం బాధపడుతూ ఉంటారు కదా సార్. అసలు న్యాచురోపతిలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెస్ట్?
యా, న్యాచురోపతిలో యాక్చువల్గా ఏంటంటే it takes some time.
Okay.
దాంతో నేను నార్మల్గా వాళ్ళకు సజెస్ట్ చేస్తాను ఏంటంటే ashwagandha powder daily 1 spoon along with the hot water before food in night daily బేసిస్లో తీసుకోమని చెప్తాను.
Okay.
That is one.
Okay.
Second thing, daily బేసిస్లో ఒక మినిమం ఒక 500 to 600 grams fruits తినమని చెప్తాను.
Okay.
And apart from that, like daily బేసిస్లో బీట్రూట్ జ్యూస్ కూడా తాగమని చెప్తాను. This three is the remedy నార్మల్గా ఒకరికి హెల్దీ లైఫ్కు తీసుకురావాలంటే. But as far as that pancreas is concern, అక్కడ మనకు కోటింగ్ జరిగిపోయింది, ఇన్సులిన్ అసలు మనకు సెక్రెట్ అవ్వట్లేదు అంటే there are some medicines with me. So even ఆ మెడిసిన్ తీసుకొని వాళ్ళు వాడితే కూడా వాళ్ళకు నార్మల్గా they will become diabetes free. And ఆ తర్వాత వాళ్ళకు నార్మల్గా సెక్స్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది.
Okay.
That is the normal logic I'm telling. Apart from that, there are some medicines. ఆ మెడిసిన్స్ వాళ్ళ లైక్ మనకు అంగస్తంభనం సమస్య ఉంటే, లేకపోతే శీఘ్రస్ఖలనం సమస్య ఉంటే, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ సపోజ్ నా మెడిసిన్స్ వాడారంటే వాళ్ళకు within one day, it will take just one day, 24 hours, 24 అవర్స్లో వాళ్ళకు అగైన్ వాళ్ళకు రీయాక్టివేట్ అవడం స్టార్ట్ అయిపోతాయి.
Okay.
అండ్ ఈ అంగస్తంభనం సమస్య క్యూర్ అవడం స్టార్ట్ అవుతుంది. And it will take some time to get cure, but అంగస్తంభనం సమస్య ఉంటే ఒక్క రోజులు మాత్రం వాళ్ళకు నా మెడిసిన్ పనిచేస్తాయి.
Okay.
Within 24 hours they'll get the result.
Okay.
Okay, అంత మంచి మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయి.
Okay.
So they can use that medicine. ఆ మెడిసిన్స్ వాడితే వాళ్ళకు బాగుంటుంది.
Thank you sir. మా ఆడియన్స్కి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you.
Thank you.